ఈరోజు మాకు విజయవంతంగా మెంబర్షిప్ చేసుకోగలిగామండి. ఏపీలో సుమారు కోటి ఇరవై రెండు వేల తొమ్మిది వందల ఐదు మెంబర్షిప్ మన ఆంధ్రప్రదేశ్లో చేయడం చేయడం జరిగింది. అలాగే తెలంగాణలో లక్ష డెబ్బై నాలుగు వేల మూడు వందల అరవై ఏడు చేయడం జరిగింది. అండమాన్లో నాలుగు వేల రెండు వందల నలభై ఐదు. మొత్తంగా ఈ మూడు ప్రాంతాల్లో కలుపుకుంటే కోటి రెండు లక్షల వెయ్యి పది ఐదు వందల పదిహేడు మెంబర్షిప్ పూర్తి చేసుకున్నామండి. చాలా అంటే ఫస్ట్ టైం మేము కోటి మెంబర్షిప్ చేరుకోవడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే దీంతో మాకు ఒక స్ట్రక్చర్ వేసుకున్నాం, ఏదంటే క్లస్టర్ యూనిట్ బూత్ అని. దీంతో పాటు ఇంకా కొంచెం కింద స్థాయికి వెళ్ళాలి. ప్రతి ఇంటికి ఒక తెలుగుదేశం పార్టీ, ప్రతి నలభై ఇంటికి ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఉండే విధంగా మరి కుటుంబ సాధిక సాధికార సారథులు అని చెప్పేసి వాళ్ళు కూడా వేసుకోవాలని ఒక నిర్ణయం తీసుకున్నామండి. గతంలో వేసుకున్న.